హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే స్క్రీన్ నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Ramvarappadu దగ్గర ఉన్న Balamvari Street దగ్గర ఉన్న ఆర్ఆర్ చికెన్ సెంటర్ పక్క స్ట్రీట్ అయితే వచ్చేసానండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా హౌస్ కమ్ షాప్ అన్నమాట. కింద ఫ్లోర్లో మనకి షాప్ అయితే ఉంటుంది, పైన హౌస్ అయితే ఉంటుంది. మీకు ఎనీ టైం అవైలబుల్గా కూడా ఉంటారనమాట. Sai Harshitha Fashions నుంచి అయితే ఈ రోజు మనం వీడియోని అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అనేవి త్రీ పీస్ సెట్స్ కానీ, టూ పీస్ సెట్స్ కానీ, సింగిల్ టాప్స్ కానీ, daily wear to party wear అన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ కలెక్షన్స్ అనేవి ఎలా ఉన్నాయి ఏంటి వన్ బై వన్ అన్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇంకా స్టార్ట్ చేసేద్దాం.
నమస్తే అండి, Sai Harshitha Fashions నుంచి అండి. మన దగ్గర ఆల్ లేడీస్ వేర్ డ్రెస్సెస్ అన్ని అవైలబుల్ గా ఉంటాయి. మనది లొకేషన్ వచ్చేసి Ramvarappadu Balamvari Street అండి. ఆర్ఆర్ చికెన్ సెంటర్ రో స్ట్రైట్ రోడ్ అండి. దగ్గర ఆల్ లేడీస్ వేర్ అండి. డ్రెస్సెస్ వచ్చేసి three piece set, two piece sets and saris, night wear, మొత్తం ఆల్ లేడీస్ ఐటమ్స్ అన్ని అవైలబుల్ గా ఉంటాయండి మన దగ్గర. సో వచ్చేసి ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అన్ని అవైలబుల్ గా ఉన్నాయండి. థౌజండ్ కి five tops.
Okay, regular wear గా డైలీ వేర్ గా చాలా బాగుంటాయండి.
అవునండి, కాటన్ ఫ్యాబ్రిక్ మనకి ఇప్పుడు సమ్మర్ కి చాలా యూజ్ అవుతుంది ప్రెసెంట్.
కాటన్ ఫ్యాబ్రిక్. ఓకే ఓకే, ఇది వచ్చేసరికి కంప్లీట్ గా థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి.
అవును, సేమ్ ఇవి డిఫరెంట్ మోడల్స్ అండి.
ఎంబ్రాయిడ్.
థౌజండ్ కి ఫైవ్ టాప్స్, ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఉంది.
ఓకే ఓకే, మనకి ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ గా ఉంటుందండి. ఈచ్ టాప్ తీసుకున్నా గానీ మనకి అయితే టూ హండ్రెడ్ కాస్ట్ అయితే పడుతుంది. ఇన్ కేస్ బల్క్ గా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నా కానీ ఒకసారి కాంటాక్ట్ అవ్వండి.
అవును,
రీసెల్లర్ వాళ్ళకి కూడా మంచి మార్జిన్ వేసి వీళ్ళు ఇస్తా ఉంటారనమాట. రీసెల్లర్ గా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలన్నా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళకైతే సపరేట్ ప్రైజెస్ అయితే ఉంటాయి. వాటిలో ఇవన్నీ కలెక్షన్స్. మీకు ఏ కలర్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళ మీకు కొరియర్ అనేది అయితే చేస్తారు. ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్, కలర్ షేడ్స్ అన్నమాట. చాలా అయితే ఉన్నాయి. మేము లిమిటెడ్ గా కొన్ని అయితే కలెక్షన్స్ అయితే షేర్ చేసాము. ఇంకా స్టోర్ ని విజిట్ చేస్తే మల్టిపుల్ కలెక్షన్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ థౌసండ్ కి ఫైవ్ అయితే వస్తాయి. ఈచ్ వన్ అయితే టూ హండ్రెడ్ పడుతుంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి కాటన్ లో థౌసండ్ కి ఫోర్ టాప్స్ అయితే చూపిస్తున్నారండి. ఇవన్నీ వచ్చేసరికి మనకి నెక్ దగ్గర బటన్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఓకే, ఇది ఏ సైజ్ అండి?
కాల్ Double X L
Okay, double X L size, three by fourth hands.
మొత్తం కాటన్ ఫ్యాబ్రిక్ అండి మన దగ్గర.
Okay, summer special గా semi part.
సమ్మర్ స్పెషల్ ఇప్పుడు Semi party wear అండి. Blue, navy blue colour top.
Okay, neck దగ్గర కూడా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది.
నెక్ దగ్గర కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది మనకి.
ఓకే, షైనింగ్ కూడా చాలా బాగుందండి.
సో డ్రెస్ కూడా షైనింగ్ అలానే ఉంటుందండి. మీరు వేసుకున్నా కానీ ఎన్ని ఎన్ని టైమ్స్ వాష్ చేసినా కానీ విత్ వాషింగ్ మిషన్ లో వేసినా అలానే ఉంటుంది కలర్.
కాలేజ్ వేర్కి, ఆఫీస్ వేర్కి యూజ్ చేసుకోవడానికి కూడా.
సో అన్నిటికి యూజ్ అవుతుంది మనకి, బాగుంటుంది కూడా. ప్రెసెంట్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి సో ఇది చాలా యూజ్ అవుతుంది మనకి.
ఓకే అండి, చాలా మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు.
సో ఇందులో కూడా కలర్స్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయండి మన దగ్గర అన్ని.
ఓకే, ఇవి వచ్చేసరికి థౌజండ్ కి మనకి.
థౌజండ్ కి ఫోర్ టాప్స్ అండి ఇవి.
Okay,
so double XL size అండి ఇది. సో ఆ వీటిలో కూడా ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు మన దగ్గర ఆల్ సైజెస్ అనేవి ఉన్నాయండి.
వీటిల్లో కూడా సైజెస్ అనేవి ఉన్నాయి.
సో మన దగ్గర ఇది ఫ్యాబ్రిక్ అనేది మీరు వన్స్ ఒకసారి తీసుకుని మనం ఎన్ని టైమ్స్ వాష్ చేసినా కానీ మల్టిపుల్ టైమ్స్ వాష్ చేసినా అలానే ఉంటుందండి ఇది. సో ఇది చిరగడం కానీ అలా ఏమి ఉండదు. సో మీరు ఇక్కడ ఇది వాషింగ్ మిషన్ లో వేసినా కానీ ఇది అలానే ఉంటుంది ఫ్యాబ్రిక్ మన దగ్గర.
ఓకే, జస్ట్ టూ ఫిఫ్టీకి అయితే మంచి పార్టీ వేర్ అండి.
అవును.
Daily regular wear, office wear కి అయితే చాలా బాగుంటుంది. షైనింగ్ కూడా చూస్తున్నారు కదా, నెక్ పార్ట్ మొత్తం మనకి ప్యాచ్ వర్క్ వచ్చి embroidery work with sequence work తో అయితే వచ్చింది. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది అనమాట. వీడియోలోని షైనింగ్ అనేది అయితే చాలా బాగా కనిపిస్తుంది.
సో
ఇంకా వీటిలో కూడా కాటన్ ఫ్యాబ్రిక్ కూడా చూపించారు. ఇంకా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే చాలా అయితే ఉన్నాయి, కొన్ని అయితే షేర్ చేశారు.
అనదర్ కలెక్షన్ అండి.
ఈ వైలెట్ షేడ్ అయితే చూపిస్తున్నారండి. నెక్ దగ్గర పార్ట్ కూడా చూడండి, మొత్తం ఇక్కడ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది.
సో సో ఇది కాటన్ అండి. ఇప్పుడు సమ్మర్ కి మనకి చాలా హెల్ప్ అవుతుంది టాప్స్ అనేది మీకు.
ఓకే, ఇవి ఎలా పడతాయండి?
ఆఫీస్ వేర్ ఇది థౌజండ్ కి ఫోర్ టాప్స్ అండి.
ఓకే, థౌజండ్ కి ఫోర్ లో ఇది అనదర్ కలెక్షన్ అండి.
అవును. సో ఇది కలెక్షన్స్ కలర్స్ అండి ఇవి. ఇందులో
ఓకే, వీటిలో డిజైన్ వైజ్ గా కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే ఉంది, ఇక్కత్ డిజైన్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్ని అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసరికి ఫ్యాబ్ షిబోరి ప్యాటర్న్ లాగా వచ్చింది. ప్యాటర్న్ వైజ్ గా కూడా చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు.
థౌజండ్ కి త్రీ టాప్స్ చూపిస్తున్నామండి. ఇది సైజ్ వచ్చేసి మన దగ్గర త్రీ ఎక్స్ఎల్ అండి ఇందులో మనకి.
ఓకే
సో ఇది వచ్చేసి కంప్లీట్ కాటన్ అండి ఇది కూడా. సో మనకి ఇది అడ్జస్ట్మెంట్ కూడా ఉంది, అంబ్రిల్లా కటింగ్ అండి మనకి.
ఓకే
సో ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. సో మీకు సింగిల్ పీస్ తీసుకున్నా త్రీ ఫిఫ్టీ పడుతుందండి. రీసేలర్స్కి అయితే ఇంకా తగ్గించి చూసి ఇస్తాము.
ఓకే అండి. నార్మల్ గా అయితే త్రీ పీసెస్ తీసుకుంటే కనుక దానికి థౌజండ్ కి త్రీ పీసెస్ అయితే వస్తాయండి.
థౌజండ్ పడుతుంది.
ఇంకా సింగిల్ పీస్ కావాలి అనుకుంటే కనుక త్రీ ఫిఫ్టీ అయితే పడుతుంది. ఇది వచ్చేసరికి కంప్లీట్ అంబ్రెల్లా ఫ్రాక్ లాగా వస్తుంది. ఇక్కడ మనకి వచ్చేసరికి కూడా మిర్రర్స్ స్టైల్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్ తో అయితే వస్తుంది అనమాట.
మిర్రర్స్
ఇది ఫ్యాబ్రిక్ కూడా మనకి కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఈ ప్రింట్స్ కూడా మనకి కింద కూడా వచ్చిందంటే వాష్ చేసినా కానీ ప్రింట్స్ అనేవి అయితే వాషబుల్ అయినా కానీ పోవు అనమాట. చాలా లాంగ్ లాస్టింగ్ అయితే ఉంటాయి. వీటిలో కూడా కలెక్షన్స్ ఉన్నాయి, వన్ బై వన్ షేర్ చేస్తున్నారు. వన్ బై వన్ ఇదిగోండి. ఇది వచ్చేసరికి మంచి గ్రే కలర్. ఏదైనా కానీ మనకి నెక్ దగ్గర కూడా బాగా హైలైటింగ్ గా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి ఆలియా స్టైల్ కూడా వస్తుంది. ఇది కూడా మనకి జస్ట్ త్రిబుల్ నైన్ థౌసండ్ కి త్రీ అయితే వస్తున్నాయి. ప్యాటర్న్ వైజ్ గా, లుక్ వైజ్ గా కూడా చూడండి, మంచి పేస్టల్ షేడ్ అనమాట. ఇవి వచ్చేసరికి ప్రింట్స్ అన్నమాట.
Okay, three by fourth hands అయితే వస్తాయి. ఓకే,
సో అన్ని అన్ని త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అండి.
ఇది వచ్చేసరికి కాటన్ ఫ్యాబ్రిక్. కంప్లీట్ సమ్మర్ స్పెషల్ గా కాటన్ అయితే ఎక్కువ చూపిస్తున్నారండి. అందులోనూ మనకి వెరీ బడ్జెట్ రేంజ్ అని చెప్పుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అయితే ఉన్నాయి. కలెక్షన్ వైజ్ గా కూడా చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఖచ్చితంగా నియర్ బై ఉంటే స్టోర్ అయితే విజిట్ చేయండి. మీకు ఇన్ కేసు డౌట్ అడ్రస్ లో ఏమైనా డౌట్ ఉంటే కనుక స్క్రీన్ నెంబర్ కి కాల్ చేయండి. వాళ్ళైతే మీకు కాంటాక్ట్ అవుతారు. అడ్రస్ అనేది మీకు క్లియర్ గా చెప్తారు. రీసెల్లర్ వాళ్ళు కానీ ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలన్నా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అనేవి అయితే చాలా ఎక్కువ కలెక్షన్స్ ఉన్నాయి. మేము కొన్ని అయితే షేర్ చేస్తున్నాం అనమాట. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయండి. బాందిని డిజైన్స్ ఉన్నాయి, ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి, ఇక్కత్ డిజైన్స్ ఉన్నాయి.
ఇప్పుడు సమ్మర్కి అయితే బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇప్పుడు మీకు చాలా యూజ్ అవుతుందండి లో కాస్ట్లో.
అవునండి, చాలా budget range, just three fifty single తీసుకుంటే కనుక. అదే త్రీ పీసెస్ తీసుకుంటే కనుక ఇంకా ప్రైస్ అనేది అయితే థౌజండ్ కి త్రీ అయితే ఇస్తున్నారు. జస్ట్ త్రిబుల్ త్రీ అయితే పడుతున్నాయి. ఇది వచ్చేసరికి ప్యాటర్న్ వైజ్ గా క్యాట్లాగ్ పీస్ ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. వీటిలో సైజెస్ మనకి త్రీ త్రీ ఎక్స్ఎల్ వరకు అయితే ఉంటాయి అన్నమాట.
ఇవి వచ్చేసి పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి మన దగ్గర, single piece sets. So cost వచ్చేసి ఫోర్ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ వరకు పడుతుంది మన దగ్గర.
ఓకే, ఇది కంప్లీట్ గా మనం
సో కమింగ్ ఇప్పుడు ఫెస్టివల్ ఉగాది అండ్ రంజాన్ వస్తుంది కదా, సో దానికి ఏమన్నా మీరు తీసుకోవాలన్నా కాంటాక్ట్ అవ్వచ్చు మీరు.
ఓకే
సో ఇది కంప్లీట్ ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్.
ఓకే అండి, వీ నెక్ అయితే వస్తుంది.
అవును, ఫుల్ హ్యాండ్స్ ఏనండి.
Okay
so triple XL size ఇది.
ఓకే, కింద ఇన్సైడ్ కూడా మనకి లే లైనింగ్ లాగా వస్తుందండి బాడీ పార్ట్ దాకా.
అవునండి. సో ఇది బాడీకి కూడా వేసుకుంటే మీకు అంత గుచ్చుకున్నట్టు కూడా ఉండదండి ఇది. సో పార్టీ వేరు సింపుల్ గా బాగుంటుంది మీకు వేసుకుంటే.
ఫ్యాబ్రిక్ కూడా లుక్ వైజ్ గా కూడా చాలా క్లాసీ లుక్ అయితే వస్తుందండి. ఇదంతా వచ్చేసరికి మనకి ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. ఫాయిల్ ప్రింట్ వచ్చి చిప్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది. సెమీ పార్టీ వేర్ అని చెప్పుకోవచ్చు. వీ నెక్ ప్యాటర్న్ వచ్చి ఫోర్ హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. వీటిలో కూడా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వచ్చేసరికి కంప్లీట్ వైట్ అండి. వైట్ విత్ కింద కూడా మనకి గేరా చూడండి, చాలా హెవీగా అయితే వచ్చింది గేరా కూడా.
ఇది వచ్చేసి కాటన్
ఓకే, మనకి దాండియా స్టైల్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ చాలా మంది ప్రిఫర్ చేస్తారు కదా, అలాంటిది. ఇక్కడ కింద వచ్చేసరికి మనకి కలీస్ ప్యాటర్న్ లాగా వచ్చింది. పైన నెక్ పార్ట్ దగ్గర కూడా థ్రెడ్ వీవింగ్ అండి.
థ్రెడ్ వేవింగ్ వస్తుంది. సో కాటన్ అండి ఇది కూడా.
ఓకే, త్రీ సేమ్ ఏ తీసుకున్నా కానీ మనకి జస్ట్ ఫోర్ హండ్రెడ్ నుంచి up to eight hundred nine hundred cost అయితే పడుతుంది. ఈ ఇప్పుడు వన్ బై వన్ అన్ని షేర్ చేస్తారండి. వాటిలో కలర్ ఆప్షన్స్ అన్ని మీకు ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళ ప్రైస్ డీటెయిల్స్ అనేవి అయితే చెప్తారు. Because అన్ని మిక్సింగ్ అయితే ఉన్నాయన్నమాట ప్రైజెస్ అనేవి. ఇది వచ్చేసరికి కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ అయితే వస్తుందండి. కింద కూడా మనకి లేస్ అయితే వస్తుంది.
ఇది వచ్చేసి Alia cut,
లుక్ వైజ్ గా pattern చాలా ఆలియా కట్ బాగా ట్రెండింగ్ కదా, సో ఆ కలెక్షన్స్ కూడా ఉన్నాయి.
full hands, size కూడా పెద్దదండి.
ఓకే అండి, వీ నెక్ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఓకే, వీటిలో one by one colours options అన్ని అయితే షేర్ చేస్తున్నారు చూడండి, అన్ని క్లియర్ గానే చూపిస్తున్నారు. వీటిలో అన్ని మనకి కాటన్ వస్తుంది, రేయన్ వస్తుంది, కంప్లీట్ గా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది.
సింగిల్ పీస్.
పేస్టల్స్, డార్క్ షేడ్స్ కానీ, డిజైన్ వైజ్ గా కానీ, అంబ్రెల్లా కట్ కానీ అన్ని అయితే ఉన్నాయన్నమాట. వీటికి పాకెట్స్ కూడా వచ్చాయండి, పాకెట్ కూడా వచ్చింది. Double X L size, different different గా కలెక్షన్ వైజ్ గా.
ఇది కూడా Alia mirror model, thread X L size,
Okay okay, fabric కూడా చాలా స్మూత్ గా అయితే ఉందండి.
colour కూడా.
జర్నీస్ కూడా ప్రిఫరబుల్ ఐటమ్ ఈ ఫెస్.
సో party wears, simple party wears కి, సో ఫెస్టివల్స్ కి ఇప్పుడు చాలా యూజ్ అవుతుంది మీకు.
అవునండి, చాలా బాగుంది కలెక్షన్ కూడా. నెక్ పార్ట్ దగ్గర కూడా మోతీ వర్క్ అయితే వచ్చింది. వీటిలో కలెక్షన్స్ ఏది నచ్చినా కానీ కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి మీకు ఏ కలెక్షన్ నచ్చింది అనేది. మనం స్టార్టింగ్ ఓపెన్ చేసిన కలెక్షన్ లో ఇది అనదర్ కలర్ అన్నమాట, గ్రే కలర్ అయితే చూపిస్తున్నారు. ఇది వచ్చేసరికి మంచి pastel shade, green colour, complete kurti kurti style అన్నమాట. ఎవరైనా ట్రెడిషనల్ గా యూజ్ చేసుకోవాలి అనుకున్నా కానీ ఇలాంటివి ప్రిఫర్ చేయొచ్చు because of Ugadi festival కింద. ఇది వచ్చేసరికి హ్యాండ్లూమ్ ప్యాటర్న్ లా కనిపిస్తుంది. ఇది కంప్లీట్ ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. నెక్ పార్ట్ దగ్గర కంప్లీట్ గా మనకి థ్రెడ్ వీవింగ్ అయితే వస్తుందండి. X L size, three by fourth hands, కింద కూడా మనకి థ్రెడ్ తో అయితే లేస్ ప్యాటర్న్ లాగా ఇచ్చారు. ఇది వచ్చేసరికి ఇక్కత్ డిజైన్ వస్తుంది. అంబ్రెల్లా కట్ లో ఇక్కత్ డిజైన్ వచ్చి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ తో మనకి నెక్ పార్ట్ దగ్గర సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందండి. మీకు ఇప్పుడు దాకా చూపించిన కలెక్షన్స్ లో ఏది నచ్చినా కానీ ఈ స్టార్టింగ్ వచ్చి ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి up to eight hundred nine hundred వరకు అయితే ఉంటవి. ఈ కలెక్షన్స్ ఏ విధంగా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఒకసారి ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇన్ కేస్ పాసిబుల్ కాదు అంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేయండి. ఆ ఏది నచ్చినా కానీ వాళ్ళు కొరియర్ అనేది అయితే చేస్తారు. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారనమాట. మీరు ఎక్కడ ఉన్నా కానీ పార్సిల్ అనేది అయితే మీ ఇంటికి అయితే రీచ్ అయిపోతుంది. విత్ పోస్టల్ సర్వీస్ ద్వారా అయితే వీళ్ళు సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇన్ కేస్ నియర్ బై ఉంటే కనుక వన్ ఆర్ టూ డేస్ లో వస్తుంది. ఇన్ కేస్ వెరీ లాంగ్ అయితే కనుక మీకు రావడానికి ఒక టూ త్రీ డేస్ డిలే అయితే ఉంటుంది. వీటిలో కలెక్షన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. ఈ రంజాన్ అండ్ ఉగాదికి అండ్ సమ్మర్ స్పెషల్ గా అయితే మనకి చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేశారు. ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కూడా తప్పకుండా స్టోర్ ని విజిట్ చేసి మాకు షేర్ చేయండి. ఇది వచ్చేసరికి పార్టీ వేర్. ఇది బ్లాక్ ఇష్టపడతారు కదా, బ్లాక్ స్పెషల్ అని చెప్పుకోవచ్చు అండి. ఇది బ్లాక్ వచ్చేసరికి మధ్యలో ప్యాటర్న్ కూడా చూడండి. సింగిల్ పీస్ లా కూడా యూస్ చేస్తారు కొంతమంది. ఇన్ కేస్ లెగ్గింగ్ యూస్ చేసి కూడా యూస్ చేసుకోవచ్చు. సైడ్ అయితే మనకి నాట్స్ అయితే వచ్చాయి. డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉంది ప్యాటర్న్ కూడా.
ఇది వచ్చేసరికి ఆలియా కట్ లో ఎనదర్ కలర్. ఇలా చెక్స్ ప్యాటర్న్ లో కూడా ఉన్నాయన్నమాట. చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. వీడియోలోనే ఇన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. మీరు స్టోర్ ని విజిట్ చేస్తే ఇంకా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే గ్రాబ్ చేసుకోవచ్చు అనమాట.
సో ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి. మనకి పాకెట్ కూడా వస్తుంది ఈ టాప్స్ కి.
ఓకే
కాటన్ ఫ్యాబ్రిక్ అండి ఇది, ఎక్సెల్ సైజ్. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. సమ్మర్ లో మీకు ఇప్పుడు చాలా యూజ్ అవుతుంది.
ఓకే
సిక్స్ హండ్రెడ్ కాస్ట్ అండి ఇది.
వీటిలో కలెక్షన్స్ అనేవి వన్ బై వన్ షేర్ చేస్తున్నారండి. ఏది తీసుకున్నా కానీ జస్ట్ మనకి సిక్స్ హండ్రెడ్కి అయితే వస్తుంది. నెక్ దగ్గర కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే చేంజెస్ అవుతూ ఉన్నాయి అన్నమాట.
స్ట్రైట్ కట్ చూసాం కదండి, త్రీ పీస్ సెట్ లోనే ఇది అంబ్రిల్లా. సో ఇది కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ పడుతుందండి. సో ఇక్కడ నెక్ దగ్గర ఇలా థ్రెడ్ వర్క్ తో ఇలా వస్తుందండి. సో మనకి చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది లుక్ కూడా.
ఓకే
సో ప్యాంట్ వచ్చేసి సో ఇది చాలా లాంగ్ ఉంటుంది, స్ట్రెచబుల్. సో చున్నీ కూడా దుప్పటా కూడా లాంగ్ అండి దీనికి మనకి.
ఓకే కంప్లీట్ రియాన్ ఫ్యాబ్రిక్ లో అయితే చూపిస్తున్నారండి. మనకి కింద కూడా మనకి లేస్ ప్యాటర్న్ అయితే వస్తుంది. చాలా కంఫర్టబుల్ గా అయితే ఉంటుంది అనమాట. వీటిలో అనదర్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసరికి పార్టీ వేర్ కలెక్షన్, అది కూడా ఓపెన్ చేస్తున్నారు చూడండి. కంప్లీట్ గా మనకి పార్టీ వేర్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వాటిల్లో వన్ బై వన్ అయితే మనకు షేర్ చేస్తున్నారు. ఇందా చూపించింది రేయాన్ fabric.
ఇది straight cut,
ఇది వచ్చేసరికి స్ట్రైట్ కట్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
X L size.
Shining కూడా చూస్తున్నారు కదా, చాలా షైనింగ్ అనేది లుక్ వైజ్ గా చాలా బాగుంది.
So క్లాత్ మాత్రం అన్ని అన్నిటికి సో మీరు ఎన్నిసార్లు యూజ్ చేసినా ఇలానే ఉంటుందండి.
మనకి ప్యాంట్ దగ్గర కూడా కింద సేమ్ లేస్ ప్యాటర్న్ అయితే వచ్చింది. లుక్ వైజ్ గా ప్యాటర్న్ వైజ్ గా కూడా కంప్లీట్ గా చాలా బాగుంది అనమాట. చున్నీ వచ్చేసరికి కూడా మనకి లే డిఫరెంట్ డిఫరెంట్ గా టాసిల్స్ అయితే వచ్చినాయి. టాసిల్స్ వచ్చేసరికి
చాలా లాంగ్ కూడా ఉంటుంది దుప్పటా.
ఓకే లైన్స్ వచ్చినాయి అండి. గోల్డ్ జరీ లైన్స్ లాగా వచ్చి షైనింగ్ అయితే ఉంది. ఏ ఏదైనా కానీ మనకి జస్ట్ నైన్ హండ్రెడ్ రూపీస్కి అయితే పడుతుంది. వీటిలో another cotton fabric umbrella frock కూడా చూపిస్తున్నారు, అది కూడా చూడండి. ఇది కూడా మనకి అంబ్రెల్లా కట్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చి. ఇది వచ్చేసరికి టూ పీస్ సెట్ లో మనకి ఓన్లీ టాప్ విత్ దుపట్టా అయితే వస్తుంది అనమాట. దుపట్టా కూడా మనకి సేమ్ బోర్డర్ ఏ విధంగా అయితే పేరప్ చేశారో సేమ్ అదే ప్యాటర్న్ లో ఇచ్చారు.
దుప్పటా కూడా చాలా గ్రాండ్ గా ఉంటుంది ఇది.
సైడ్ మనకి లేస్ కూడా ఇచ్చారనమాట. జస్ట్ మనకి ఇది ఫైవ్ హండ్రెడ్ రేంజ్ అయితే వచ్చేస్తుంది టూ పీస్ సెట్ అనేది. కాస్ట్ వేరియేషన్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ గా బడ్జెట్ రేంజ్ లో మంచి మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇవే కాకుండా మంచి చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. మేము కొన్ని అయితే షేర్ చేయగలిగాము. ఇది వచ్చేసరికి పార్టీ వేర్ కలెక్షన్స్ లో క్రషింగ్ మోడల్ అండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్ గా రన్ అవుతుంది కదా క్రషింగ్ ఫ్యాబ్రిక్. సో ఆ ఫ్యాబ్రిక్ అన్నమాట.
బెల్ట్ అడ్జస్ట్మెంట్ కూడా వస్తుంది belt. So party wear కి క్రష్ మోడల్ లో బాగుంటుంది మీకు.
okay సేమ్ నెక్ దగ్గర ఏ ఏ ప్యాటర్న్ అయితే యూజ్ చేశారో
మిర్రర్స్ మోడల్ లో ఉంటుందండి.
ఓకే సేమ్ అదే ప్యాటర్న్ లో మనకి ఇక్కడ
Double X L size.
అదే ప్యాటర్న్తో బెల్ట్ కూడా యూజ్ చేశారు. కింద కూడా మనకి చూసారు కదా, ఫ్లోరల్ డిజైన్స్ అయితే వచ్చినాయి. ఫ్లోరల్ డిజైన్తో మొత్తం క్రషింగ్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి జస్ట్ నైన్ హండ్రెడ్కి అయితే అవైలబుల్గా ఉంది. కంప్లీట్ పార్టీ వేర్ అని చెప్పుకోవచ్చు. అతి తక్కువ ధరల్లో మనకైతే వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్కి అయితే ఇస్తున్నారు. ఒకసారి ఖచ్చితంగా స్టోర్ని అయితే విజిట్ చేయండి. చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు మనకి.
సెట్ ఆల్ సైజెస్ అవైలబుల్ అండి.
ఓకే,
కాటన్ ఫ్యాబ్రిక్ మన దగ్గర.
ఆలియా కట్ కానీ three by fourth hands, georgette material అన్నీ అయితే ఉన్నాయన్నమాట. కంప్లీట్గా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా స్టోర్ని అయితే విజిట్ చేయండి. ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.